యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో బీజేపీ మండల నాయకులు స్వామి సముద్రం శ్రీను మాట్లాడుతూ క్రిస్టియన్స్ మతపచారకులు హిందువులని మతమార్పిడి చేయడం మానుకోవాలని, వీళ్లు ఈ ఊర్లో తిరిగే అర్హత లేదు అన్నారు. క్రిస్టియన్స్ మతపరచాలని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా మండల శాఖ అధ్యక్షులు గూడూరు ఇంద్రసేనారెడ్డి, మాజీ మండల శాఖ అధ్యక్షులు జైహింద్, ఫంక్షన్ హాల్ వెంకటేష్ గౌడ్, దోసరి వెంకటేశం, స్థానిక యువకులు పాల్గొన్నారు.
మాట్లాడారు సార్, మాట్లాడారు సార్, మాట్లాడారు సార్, మాట్లాడారు సార్, మాట్లాడండి, మాట్లాడారు సార్, మాట్లాడారు సార్.
చెప్పు ఏమైందని చెప్పు. నాకు తెలియదు కదా విషయమే, మన టీమ్ తోటి వచ్చిన నేను.
స్వామి చెప్పండి, మాట్లాడారు సార్,
నువ్వు చెప్తే నేను మంచిగానే మాట్లాడతా కదా.
మాట్లాడారు సార్, స్వామి మాట్లాడారు,
పర్మిషన్ కూడా ఇచ్చి కానీ తిరుగుతందుకు
పోలీసు వాళ్ళు ఇచ్చిరంట పర్మిషన్, డైరెక్ట్ నువ్వు పర్మిషన్ ఉందని చెప్తున్నారు పోలీసు వాళ్ళే. డైరెక్ట్ పోలీసు వాళ్ళు ఇచ్చిరని చెప్తున్నారు.
పర్మిషన్ మత ప్రచారం పెట్టిస్తారట వాళ్ళు.
ఏమో వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి తెలియాలి. మనం రాళ్ళు చేసుకుంటే మనకి ఇయ్యలేము, కానీ వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు.
వాళ్ళని కాల్ చేయండి సార్ ఫస్ట్. మీరు వాళ్ళకి ఎంకరేజ్ చేసి మమ్మల్ని పక్కన జరగమని చెప్తున్నారు. మీరు వాళ్ళని కాల్ చేయండి ఫస్ట్ సార్, వాళ్ళని కాల్ చేయండి సార్. వాడవాడు మత మార్పిడి చేయడానికి ఊర్లలో ప్రచారం చేయడానికి మేము చేస్తున్నాం ఆ ప్రచారం. ఇలా అల్లలియా గాడు ఎవడన్నా ఉన్నాడా? ఏం ప్రచారం చేస్తున్నారు సార్ ఇక్కడ?
మాట్లాడండి సార్, మాట్లాడండి.
మాట్లాడడం కాదు, మత మార్పిడిల కోసం ఊర్లలో పోయి తిరిగి హిందువులను మత మార్పిడి మారుస్తారు తప్ప ముస్లిమ్స్ని మారుస్తారా? వాళ్ళు మార్వరు. మన హిందువులలో ఐకమత్యం లేక వాళ్ళు ఊర్లో పోటీ రావడానికి ఆస్కారమే లేదు. పర్మిషన్ ఎవరిస్తున్నారు వాళ్ళకి?
మీ పేరే పేరు సార్?
మెరుగు స్వామి, వాయిలపల్లి మాది.
వాయిల పిల్ల సార్. మీరు మాట్లాడారు సార్.
నా పేరు సముద్రం సీను. ఇప్పుడు ఏ క్యాస్ట్ అయినా వాళ్లకు ఉన్నది రిలీజియన్ అంటే వాళ్ళ వాళ్ళకు స్వతంత్రం ఉంటుంది. మేము వచ్చి ఎవరిని వచ్చి మా దాంట్లోకి రాండి అని మేము ఎప్పుడు అన్నది లేదు. హిందూస్ అన్నదే లేదు. జై శ్రీరామ్ అని చెప్పి అంటాం, మేము పోతూ ఉంటాం అంతే. క్రిస్టియన్ని మాకు ముస్లింలకు రాండి, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా మేము ఎక్కడ మేము ప్రచారం చేయలేదు. ఇది ఒక ట్రెండ్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, వస్తాయి ఫండ్స్ ఫారిన్ కంట్రీ నుంచి.
మీరు మాట్లాడారు సార్, ఎవరైనా మాట్లాడతారా సార్?